పెళ్లి కొడుకును చేసేటప్పుడు పాడే పాట. మా చిన్నారి పెళ్ళి కొడుకాయనే, మా బంగారు పెళ్ళి కొడుకాయనే, మా చిన్నారి పెళ్ళి కొడుకాయనే, మా బంగారు పెళ్ళి కొడుకాయనే. చక్కనైన సీత తనకు దొరికిందని, రాధవళ్ళే మంచి భార్య అవుతుందని. చక్కనైన సీత తనకు దొరికిందని, రాధవళ్ళే మంచి భార్య అవుతుందని. మా చిన్నారి పెళ్ళి కొడుకాయనే, మా బంగారు పెళ్ళి కొడుకాయనే. గౌరీలాగా నిండుతనముంటుందని, అందమైన జీవితం కావాలని. గౌరీలాగా నిండుతనముంటుందని, అందమైన జీవితం కావాలని. మా చిన్నారి పెళ్ళి కొడుకాయనే, మా బంగారు పెళ్ళి కొడుకాయనే. బుగ్గ మీద చుక్క పెట్టగానే పెళ్ళి కళ తనకు వచ్చిందని. బుగ్గ మీద చుక్క పెట్టగానే పెళ్ళి కళ తనకు వచ్చిందని. మా చిన్నారి పెళ్ళి కొడుకాయనే, మా బంగారు పెళ్ళి కొడుకాయనే. నుదుట పెళ్ళి బొట్టు పెట్టగానే శ్రీ మహావిష్ణు కళ వచ్చిందని. నుదుట పెళ్ళి బొట్టు పెట్టగానే శ్రీ మహావిష్ణు కళ వచ్చిందని. మా చిన్నారి పెళ్ళి కొడుకాయనే, మా బంగారు పెళ్ళి కొడుకాయనే. మా చిన్నారి పెళ్ళి కొడుకాయనే, మా బంగారు పెళ్ళి కొడుకాయనే.